హలో అండి, అందరికీ నమస్కారము. పాత బంగారాన్ని మనం కొనుగోలు చేయొచ్చా? దానివల్ల మనకి ఏమన్నా లాభం ఉందా లేదా అని ఒక దాని గురించి అయితే ఈరోజు డిస్కషన్ అండి. ఈరోజు వీడియోలో మనము చర్చించుకోబోయేది పాత బంగారాన్ని మనం కొనుగోలు చేయొచ్చా అని. సో పాత బంగారం అంటే ఎవ్వరు పిలిచి మనకి ఇద్దో మేము బంగారం అమ్ముతున్నాం తీసుకోండి అని ఎవరు పిలిచి ఇవ్వరండి. మనము అంటే ఇది మా సొంత వాళ్ళే అనమాట. వాళ్ళకి ఏదో అవసరం వచ్చేసి వాళ్ళు బంగారం అమ్ముతూ ఉండుంటే నేను చాలాసార్లు చూశాను. కానీ ఆ రోజు ఎందుకో నాకు ఒక ఐడియా వచ్చింది. అదేదో మనమే తీసుకొని మన దగ్గరే పెట్టుకొని మంచి రేట్ వచ్చినప్పుడు అమ్ముకోవచ్చు కదా, వాళ్ళకి కావాల్సింది డబ్బులే, బయట వాళ్ళకైనా అదే చేస్తారు కదా అన్న ఉద్దేశంతో నేను అడిగా అనమాట. ఫస్ట్ టైం వాళ్ళు ఇవ్వడానికి కొంచెము ఇబ్బందిగా ఫీల్ అయ్యారు. ఎందుకు పాత బంగారం నీకెందుకు అన్నట్లుగా అన్నారనమాట. సో నేను తర్వాత మళ్ళీ ఇంకొకసారి వాళ్ళు అమ్ముతుంటే ఖచ్చితంగా నేను తీసుకుంటాను అని చెప్పేసి నేనైతే కొనుగోలు చేశానండి. ఇది వచ్చేసి ఆల్మోస్ట్ నేను 89 వేలకైతే తీసుకున్నాను ఈ పాత బంగారాన్ని వాళ్ళ దగ్గర. తీసుకున్న తర్వాత ఇప్పుడు లెక్క వేసుకుంటే నాకు ఆల్మోస్ట్ చాలా ఎక్కువే, జిఆర్టీలో వేస్తే నాకు ఆల్మోస్ట్ చాలా ఎక్కువే వచ్చిందండి. సో అలాగా ఎవరైనా మనకి పాత అంటే జిఆర్టీ దగ్గర కూడా చాలామంది వేస్తుంటారు. కొంతమంది అయితే అంత ఈజీగా ఒప్పుకోరండి. కొంతమంది అయితే క్యాషే కదా మాకు ప్రాబ్లం ఏముంది, ఎవరికైతేనేమి, ఒకవేళ మనకు ఆ డిజైన్ నచ్చి మనం తీసుకుంటే కొంతమంది ఇవ్వచ్చండి, కొంతమంది ఇవ్వకపోవచ్చు. కొంతమంది అయితే లక్షణంగా తీసుకోండి పోనీ మాకు ఉపయోగపడింది మీకు ఉపయోగపడుతుంది కదా అని చెప్పి ఇచ్చే వాళ్ళైతే ఉంటారండి. సో ఇలా కొనుగోలు చేయడం కూడా నాకైతే చాలా వరకు చాలా మంచిది అనిపించిందండి. పాత బంగారాన్ని ఎవరైనా అలా ఇస్తుంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ ఛాన్స్ అయితే మిస్ అవ్వద్దు, అది మనకి చాలా మంచిదే అన్నమాట. సో ఇప్పుడు కాకపోయినా మనము ఆడపిల్లలు ఉన్నారనుకోండి, సో అట్లాగా మనకి ఆడపిల్లలు ఉన్నప్పుడు ఏముందండి, వాటిల్ని మళ్ళా మనము పాలిష్ చేయించేసి మనము వాటిని మళ్ళా మనము యూజ్ చేసుకోవచ్చు అనమాట. వాళ్ళు అమ్మేసిన వాటిల్లో అయితే నాకు ఇది ఒక డిజైను ఇలాగా ఒక జత అనమాట. తర్వాత వచ్చేసి ఇలాగా ఇలాంటివి. సరే నాకు ఆడపిల్లలు ఉన్నారు కదా, సో నాకు యూజ్ అవుతుందిలే అని చెప్పి నేను ఇలా తీసుకున్నానండి. బుట్టలు ఇవి కొంచెము డ్యామేజ్ అయ్యాయండి. ఇవి మనం కొంచెము సరి చేయించుకోవాలి. సో అదొకటి చెక్ చేసుకోవాలన్నమాట. సో ఇలాగ 3 జతలు నాకు 89,000 అయితే పడ్డాయి. సో ఫస్ట్ కొంచెం నేను భయపడ్డాను తీసుకోవాలా వద్దా అని. తర్వాత ఎందుకో డేర్ చేసేసాను. తర్వాత నేను ఈ మధ్య జిఆర్టీలో వేస్తే నాకెందుకో కొంచెం లాభసాటి అని అనిపించింది అనమాట. సో మీకు ఎవరైనా అలాగా మనం దగ్గరకు వెళ్ళి అడిగితే ఎవ్వరూ అది మన సొంత వాళ్ళైతే అస్సలు మనకి ఇవ్వడానికి ఇష్టపడరండి, ఇంకా ఎక్కువే చెప్తారు. సో మనము బయట షాపుల్లో ఎవరైనా అమ్ముతున్నప్పుడు చూస్తే వాళ్ళని డైరెక్ట్గానే అడగచ్చండి, మాకు ఈ డిజైన్ నచ్చింది, మేము ఉంచుకుంటాము, మాకు ఆడబిడ్డలు ఉన్నారు, సో మేము వాళ్ళకు యూజ్ చేసుకుంటామంటే తప్పకుండా ఇస్తారండి ఎవరైనాను. సో నాకైతే ఇది కూడా కొంచెం లాభసాటియే అని అనిపించింది అన్నమాట. ఇప్పుడు నా దగ్గర ఆ డబ్బు ఎలా వచ్చిందంటే నేను సేవ్ చేసుకొని ఏదో మా పాపకి పాపిడి బిళ్ళ కొందామని నేను వెళ్ళానండి. నేను సేవ్ చేసుకున్న అమౌంట్లో తీరా అక్కడికి వెళ్ళాక నాకు ఇవి కనిపించిన తర్వాత పాపిడి బిళ్ళ కన్నా ఈ పాత బంగారం తీసుకుందాంలే అని నాకు ఐడియా బాగుందని చెప్పి నేను ఇవి తీసుకున్నాను అనమాట. సో ఆ విధంగా నేను ఇవి కొనుగోలు చేయాల్సి వచ్చిందండి. నేను చేసిన ఈ పని మంచిదో కాదో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. సో మీకు కూడా నాకెందుకో కొంచెం లాభసాటి అని అనిపించిందండి. మీకు కూడా ఇది కూడా ఏమన్నా మంచి ఐడియా అనిపిస్తే ట్రై చేయండి ఒకసారి, తప్పేం లేదండి. మన బంగారు భవిష్యత్తు కోసమే కదండి ఇవన్నీ చేసేది మనము. ఇప్పుడు గోల్డ్ షాప్ వాళ్ళకి ఇచ్చినా కానీ వాళ్ళు అదే పని చేస్తారు అంతే కదా. సో నేనైతే ఈ ఐడియా ఎందుకో బాగుంది అనిపించి చేశాను అన్నమాట. సో మా వాళ్ళందరూ నన్ను ఎగతాళి చేశారు, ఎందుకు ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నావు అని. కానీ నాకెందుకో లాభసాటి అనిపించి చేశానండి. కానీ మన మధ్యతరగతి వాళ్ళకి కొంచెము ఇలాంటివే ఐడియాస్ థాట్స్ వస్తూ ఉంటాయి కదండి. సో అందుకని నేను చేసిన పని మంచిదో కాదో నా కమెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Thank you.